హాయ్ అండి, welcome to KKS Vlogs. ఈరోజు సింపుల్గా ఒక స్నాక్ ఐటెం చెప్తాను. మిల్ మేకర్ పకోడీ అంటారు కదా, ఎలా చేయాలో చెప్తాను. ఫస్ట్ కొంచెం హాట్ వాటర్ కాచుకుని మనం ఎంతవరకు అయితే మిల్ మేకర్ బజ్జీ చేసుకుంటున్నామో అది హాట్ వాటర్లో బాగా కలుపుకోవాలి. అంటే హాట్ వాటర్ మొత్తం పీల్చుకునేలాగా. తర్వాత అవన్నీ ఒక బౌల్లోకి వేసి 2 స్పూన్స్ కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. అందులోనే 2 స్పూన్స్ బియ్యం పిండి వేసుకోవాలి. అదే అలాగే 2 స్పూన్స్ శనగపిండి. అది 3 వేసుకున్న తర్వాత అలాగే గరం మసాలా వేసుకోవాలి. దానికి సరిపడాగా సాల్ట్ కూడా వేసుకోవాలి. అన్నీ కలిసేలాగా ఫస్ట్ వేడిగా ఉంటుంది కాబట్టి గరిటతో తిప్పుకోండి. తర్వాత కొంచెం చల్ల వాటర్ వేస్తూ కలుపుకోండి. మొత్తం బాగా అన్నీ వాటికి బాగా పట్టేలాగా, అంటే ఒక చోటనే పిండి ఉండిపోకుండా మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకోవడంలో కూడా ఉంటుంది. మీకు కావాల్సితే ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోండి. నేను ఫుడ్ కలర్ వేయలేదు, మీకు కావాలంటే వేసుకోండి. అప్పుడు ఇంకా ఎర్రగా కనిపిస్తాయి అన్నమాట. తర్వాత ఆయిల్ బాగా వేడెక్కాక ఒక్కొక్కటి సింగిల్ సింగిల్గా వేస్తే బాగా వేగుతుంది. మరీ హైలో కాదు, అలాగే సిమ్లో కాదు, మీడియంలో పెట్టుకోండి స్టవ్. మొత్తం అన్నీ ఫ్రై అయ్యాక ఒక బౌల్లోకి తీసుకోండి. ఎర్రగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఒక బౌల్లోకి తీసుకోండి. తీసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో అవి వేగినవి తీసాక మళ్ళీ ఇంకోసారి వేసుకోండి. అంటే ఇంకా అలా అయ్యేంతవరకు వేసుకోండి. తీసిన తర్వాత ఒక బౌల్లో వేసుకున్నాక అందులో కారం వేసుకుని మొత్తం కలిసేలాగా తిప్పుకోవాలి. కారం ఒకటి వేసుకుంటే సరిపోద్ది. ఆల్రెడీ సాల్ట్ ముందు వేసుకున్నాం కాబట్టి కారం ఇలా జిమ్ముకొని బాగా అంతా కలిసికెళ్ళి కలుపుకుంటే అంతే రెడీ అవుతుంది. దీంట్లోకి నిమ్మకాయ అలాగే ఉల్లిపాయ కాంబినేషన్లో తింటే ఇంకా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.